పని చేయకుండా నేను ఏం చేస్తున్నా? నేను నేను కమలం పువ్వు గుర్తుకోడే అమ్మా, నీకేమైనా ప్రాబ్లం ఉంటే నేను చేస్తా. పదిహేను వాళ్ళకి అవకాశం ఇచ్చిర్రు, పదిహేను అవకాశం ఇచ్చిర్రు, ఏం చేయాలి నీకు?
ఏం బాధున్నా చెప్పు నువ్వు. అంతే.
చేసిరా ఏమైనా చేసిరా?
ఆమె చెయ్యి.
నేను ఈసారి చేస్తా నేను, సరేనా?
చెవులు వినబడతారు. స్లో చెప్పాను, స్లో.
ఓకేనా అమ్మా?
ఒకటే పట్టు పట్టిర్రు.
ఒక్కసారి అయితే ఒకసారి అయితే కమలం పువ్వు గుర్తుకొని ఒకటి పట్టు,
ఆగాగు.
సరేనా? నీకేమైనా ప్రాబ్లం ఉంటే నేను చేస్తాను నేను, ఓకేనా? ఏడకు ఏడకు ఏడకు,
ఏడవకు, పువ్వుకు పువ్వుకే పువ్వుకు.
ఇగో ఇది నా కనబడదు, ఎన్ని అయితే కనబడదు, అల్ల పోతే కనబడదు, కన్ను మొత్తం పోయింది.
నీకేమైనా బాధ ఉంటే ఇగో చెప్పుకో, అన్నపూర్ణ చెప్పు. మేము తోలుకపోతాం, మేము తోలుకపోతాం.
అయ్యో, అల్ల వాళ్ళు రాస్తే రానిస్తలే.
నేను చేపిస్తా ఈసారి. ఈసారి నువ్వు పువ్వు గుర్తు కొట్టే, నీ ప్రాబ్లం ఏందో నేను నేను చేపిస్తా, నేను దగ్గర నుండి చేపిస్తా, సరేనా?
అల్ల పోతే కనబడదే, కనబడదు.
నేను దొరకపోతాం, నేను దొరకపోతాం, సరేనా?
చేపిస్తాడు. దగ్గరుండి ఇట్లా చూసి ఇట్లా చూసి దగ్గరుండి గుర్తుకొత్తు. అల్ల పోతే కనబడదు.
సరే, నేను మేము దొరకపోతాం,
గిట్టనే ఉండదు కలర్, ఏమైనా కనబడదు.
సరే.
అప్పుడు రప్పుగాడే గిల్ల లక్ష్మి అయిపోయింది.
ఏ అన్న పడతారా?
ఫోటో తీరా,
అలా పడవరు సంపది.
పట్టుకో. చెప్తా కంపల్సరీ వాళ్ళకి రెండుసార్లు అవకాశం ఇచ్చారు, చేయలేదు. ఒకసారి అవకాశం ఏంటంటే కంపల్సరీ చేస్తాం, ఏదో ఎలక్షన్ల కోసం కాదు.
ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. ఆ స్కూల్ ఉంది, స్కూల్ ఏం అభివృద్ధి లేదు మాకైతే అసలు పిల్లల స్కూల్లో.
గుండాలపల్లి అభివృద్ధి శూన్యం, నేను చెప్తున్నా.
అదే మీరు అంటున్నారు కాబట్టి మేము అవకాశం ఇచ్చి చూస్తాం.
ఇద్దరు గెలిచారు కానీ గుండాలపల్లి అభివృద్ధి లేదు. కంపల్సరీ అవకాశం ఏంటంటే కమలం పువ్వు గుర్తుకోవడానికి నరేంద్ర మోడీ నరేంద్ర మోడీని బలపరిచిన అనుకో, కేంద్రం నుంచి వచ్చే నిధులు మొత్తం అవే. ఇప్పుడు ఆరు కిలో బియ్యం వస్తున్నాయి, ఐదు కిలోలు నరేంద్ర మోడీ ఇస్తున్నారు, ఒక కిలో ఇస్తుంది. ఇలా సీసీ రోడ్లు వేయాలన్నా ఇలా సెంట్రల్ గవర్నమెంటే, వీధి దీపాలు వేయాలన్నా సెంట్రల్ గవర్నమెంటే.
మోడీ అంతా మోడీదే, మోడీ తరఫున.
అంతా మోడీ మోడీ చేసే అభివృద్ధే కదా.
అవునమ్మా, మోడీ వచ్చినాక కూడా కేసీఆర్ ఉన్నప్పుడు కూడా మోడీ ఉన్నాడు. మరి ఏం అభివృద్ధి?
అధికారం ఉండాలి కదమ్మా,
కేసీఆర్ అయిన వాళ్ళు ఇక్కడే ఫేమ్ హౌస్, ఫామ్ హౌస్ ఇక్కడ సైడ్ ఈ నుంచే పోతారు, మా ఊరు కనిపించదు వాళ్ళకి.
కనిపించదు.
ఆ? మేము మరి ఓట్లకి ఎట్లా కనిపిస్తాం మేము?
ఒక్కసారి అయితే మాకు అవకాశం ఇవ్వండి.
అదే ఓట్లకే సచ్చినమా బతికినమా వచ్చి ఒక అడుగు చూడడానికి అవకాశం లేదు, కానీ ఓట్లకైతే అందరూ వస్తారు మళ్ళా. ఆ, మరి మేము నేను అడిగిన దాన్ని
ఒకసారి.
ఐదు కరెక్టే కరెక్టే.
ఒక్కసారి ఆలోచించండి. నా ఒక్కదాని గురించి ఆలోచించండి, ఊరందరి గురించి నేను మాట్లాడు.
ఇప్పుడు ఐదేళ్ల కింద గుండాలపల్లి ఎట్లుందో ఇప్పుడు సేమ్ అట్నే ఉంది, ఏం అభివృద్ధి కాలే.
ఆ, మరి నువ్వే అంటున్నావు, మరి ఏం ఏం ఫాయిదా?
నేను నేను చెప్తున్నా,
మేము ప్రతి ఒక్కరు ఓటేసి
అప్పుడు మేము గెలవలే, మేము ఓడిపోయినాం. అప్పుడు సేపు గుర్తు నిలబడి ఓడిపోయినాం.
ఒకసారి వాళ్ళకు రెండు సార్లు అవకాశం ఇచ్చారు, ఒకసారి అవకాశం ఇవ్వండి. కంపల్సరీ ఏదైనా ఏదైనా ఉంటే పెన్షన్ రాకుండా, ఇల్లు లేకుండా, ఏది లేకుండా కంపల్సరీ
పటేల్ అవ్వకి ఇది ఒక్కసారి పన్నెండు చెప్పింది, ఒక్కసారి ఇది ఒక్కసారి మాకు ఇది ఒకటే, ఇది ఒక్కసారి అవ్వ పటేల్ అవ్వ జరిగి ఇది ఒక్కసారి.
ఏమైనా ఉన్నోనికే ఇస్తున్నారు కానీ లేనోని ఎవడు పట్టించుకునేటట్టే లేడు. సేపు గుర్తుకు నిలబడి ఓడిపోయినాం. ఇప్పుడు గెలిపియండి, మేము చేస్తాము.
కంపల్సరీ ఒకసారి అవకాశం ఇవ్వండి అమ్మా.
అన్యాయంగా బతకము, న్యాయం ఒకటి.